హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు దోశల పిండి కొంచెం ఉంటే కోడిగుడ్లతోటి గుట్ట పొంగనాలు పెట్టాలని ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొద్ది కొత్తిమీర, పుదీనా, 2 కోడిగుడ్లు, దోశల పిండి ఏ విధంగా కలపాలో చూద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసిన ఇందులో కొంచెం ఉప్పు, కారం, కోడిగుడ్లు కలుపుదాం. కోడిగుడ్లు, కొంచెం కారం, కొంచెం ఉప్పు మొత్తం మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. నూనె వేసుకున్న అందులో చిన్నగా గంటకి ఎట్లా వేసుకోవాలి. పాలు ఎక్కువ తీయద్దు. ఇది ఇక్కడ కట్ చేద్దాం. ఫస్ట్ కట్ చేస్తే చిన్నగా ఈ విధంగా మొత్తం పొంగనాలను తిప్పి మళ్ళీ కాలవాలి. రివర్స్ కాలితే ఎర్రగా కాల్చుకోవాలి, బాగుంటాయి. మొత్తం అయిపోయినాక చూపెడతా ఫ్రెండ్స్. గుంట పొంగనాలు, కోడిగుడ్లతో గుంట పొంగనాలు రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.